ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇటీవల కాలంలో తిరుపతి లడ్డు వ్యవహారంలో పలు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని, అలాంటి వ్యాఖ్యల మూలంగా సమాజంలో అశాంతి వాతావరణం ఏర్పడిందని, ఆయనపై ఫిర్యాదు చేస్తున్నానని, తన ఫిర్యాదు ఆధారంగా విచారణ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ పంజాగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఇన్సైటింగ్ అని 14 సెక్షన్స్, 14 సెక్షన్స్తో నేను అఫీషియల్గా పంజాగుట్ట పోలీస్ స్టేషన్ అండర్లోనే కదా అపరిచిత కాలనీ అమీర్పేట ఉంటున్నాను కాబట్టి నేను వచ్చి ఇది మీకు అఫీషియల్గా కంప్లైంట్ ఇస్తున్నాను. ఇమీడియట్గా ఆయన్ని ఇన్వెస్టిగేషన్ చేయమని, based on the sections FIR file చేయమని, తర్వాత అరెస్ట్ చేయమని. ఇది మీకు ఇచ్చిన మీరు action copy to the President of India, Prime Minister of India, Chief Justice of India, Home Minister of India, Governor of Andhra Pradesh, Speaker of the Assembly Andhra Pradesh, CBI Central Bureau Investigation, వీళ్ళకి కాపీలు పంపిస్తున్నాం. మీరు దీన్ని ఎఫ్ఐఆర్ చేసి నాకు దాన్ని ఏమంటారు కాపీ బాగుంటుంది అని.
నిలబడి.